గడిచిన ఐదు సంవత్సరాల్లో బోగోలు మండలం అభివృద్ధిలో పూర్తి స్థాయిలో వెనుకబడింది. మీరొచ్చి కూడా ఒకటిన్నర సంవత్సరం అయింది. ఇంకా పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం మంజూరు చేసినటువంటి ప్రాజెక్టులు కూడా పూర్తి కాలేదనేటువంటిది మీరు అడిగినటువంటి దానికి కూడా బిట్రగుంట రైల్వే నూటికి నూరు శాతం ఈ పీరియడ్లో బిట్రగుంట రైల్వేని ఇక్కడ ప్రాజెక్టులు వస్తాయి, బిట్రగుంట రైల్వేని అభివృద్ధి చేయ ఖాయం అనేటువంటిది తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బీదా మస్తాన్ రావు గారు ఇప్పటికీ అనేక కమిటీలతో కలిసి కేంద్ర మంత్రితో కలిసి కొన్ని ప్రతిపాదనలు చేశారు. స్థానిక శాసనసభ్యుడు కూడా కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఈ బిట్రగుంట రైల్వే దీన్ని తప్పకుండా చేయాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎంపీలిద్దరితో కూడా మాట్లాడి దీన్ని సాధించాలని. ఎందుకంటే ఇక్కడ మేము దాదాపు వెంకటేశ్వర్లు బాధతో అడిగినా కోపంగా అడిగినా నేను కూడా దాదాపు పాతిక సంవత్సరాల నుంచి నేను కూడా భాగస్వామినే ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ దత్తాత్రేయ గారిని తీసుకొచ్చాం. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక లాలూ ప్రసాద్ యాదవ్ గారు వచ్చారు. సాక్షాత్తు కేంద్ర మంత్రిగా పనిచేసిన పనబాక లక్ష్మి గారు కూడా రైలు పట్టాల మీద అడ్డం నిలబడ్డారు. కానీ ఎందుకో దురదృష్టం ఈ పాతిక సంవత్సరాల్లో బిట్రగుంట రైల్వేని అనేకం చేయగలిగాం. ఇక్కడ హార్బర్ తీసుకొచ్చాం, మన నియోజకవర్గంకి ఎయిర్పోర్ట్ తీసుకొచ్చాం. గతంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎయిర్పోర్ట్ని ఇక్కడే శాంక్షన్ చేయించాం. అనేక దశాబ్దాలుగా ఎటువంటి చిన్న పరిశ్రమ కూడా లేని మన ప్రాంతానికి సెజ్జులు తీసుకొచ్చాం. అనంతవరం కానీ, కేకే గుంట కానీ, రామాయపట్నం పోర్టు కావలి జ్యూరిడిక్షన్లో కూడా ఉండాలా, భవిష్యత్తులో పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలనేటువంటిది రామాయపట్నం పోర్టు సాధన పద్నాలుగు పంతొమ్మిదిలో చేసాం. Airport, seaport, fishing harbour ఇవన్నీ కూడా. తాగునీటి సమస్యలు లేవనెత్తారు మీరు. తెలుగుదేశం హయాంలో పడమర తూర్పు రెండు ప్రాజెక్టులు మంజూరు చేశాం. పడమర జేపీ గూడూరు ట్యాంక్ నుంచి వాటర్ తీసుకొని ట్రీట్మెంట్ చేసి అక్కడి నుంచి నీళ్లు ఇచ్చేదానికి, తూర్పు వైపున కూడా హైవేకి తూర్పు వైపున జువ్వలదిన్నె సీఎం గారు జువ్వలదిన్నె కేంద్రంగా చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో అటువైపు ప్రాజెక్టును కేటాయించారు. దీన్ని ఎందుకనో గత ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయలేకపోయారు. ఇప్పుడు కూడా దాన్ని పూర్తి చేయమన్నాం. బ్యాలెన్స్ వర్క్లన్నీ కూడా పూర్తి చేస్తున్నాం. తూర్పు వైపున ప్రాజెక్టు పూర్తిగా ఆగిపోయింది.
మండలంలో చాలా గ్రామాల్లో నీటి ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా సాగునీటి సమస్య, డిఎం ఛానల్ శాంక్షన్ చేశాం, పాదయాత్ర చేశాం, డిఆర్ ఛానల్ కెపాసిటీ పెంచి డిఎం ఛానల్ మంజూరు చేశాం. శాశ్వతంగా జక్కా వెంకయ్య గారితో కలిసి అనేక సంవత్సరాలు ఇక్కడ కావిలి కాలువ ద్వారా నీళ్లు ఇచ్చే దాంట్లో కానీ, అదేవిధంగా డిఎం ఛానల్ నీళ్లు ఇచ్చేదానికి కానీ, చివరి ప్రాంతాలైన కోళ్ళదిన్నె కానీ, ముంగమూరు కానీ, బోగోలు చెరువుకి చుట్టూరు నీళ్లు బారతాయి, చుట్టూరు పంటలు పండించుకుంటారు, బోగోలు చెరువుకి నీళ్లు రావు. వీటన్నిటికీ పరిష్కారంగా డిఎం ఛానల్ ఆనాడు మంజూరు చేయించాం. ఐదు సంవత్సరాలు డిఎం ఛానల్ పనులు జరగలేదు. ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో కూడా మేము కూడా సరిగా చేయలేకపోయాం, ఒప్పుకుంటున్నాం. అందుకే మెయిన్ కాంట్రాక్టర్తో మాట్లాడి ఎమ్మెల్యే గారు నేను కూడా మాట్లాడుకున్నాం. డిఆర్ ఛానల్ పనులు పూర్తిగా వచ్చినాయి. కొన్ని అక్కడ సమస్యలుంటే అవి ఎమ్మెల్యే గారు నేను మాట్లాడి కూడా పరిష్కరించాం. అదేవిధంగా డిఎం ఛానల్ ఎట్టి పరిస్థితుల్లో సంవత్సర కాలంలో డిఎం ఛానల్ పూర్తి చేసి, ఎందుకంటే తొంభై ఏడులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ శాసనసభ్యుడిగా జక్కా వెంకయ్య గారు దగదర్తిలో డిఎం ఛానల్కి జన్మభూమి ద్వారా మట్టి పని ప్రారంభించాం. ముప్పై సంవత్సరాలు రాబోయే సంవత్సరానికి అనేక అవాంతరాలు దాటుకొని దాన్ని పూర్తి చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఏడులో డిఎం ఛానల్ నుంచి పూర్తి స్థాయిలో నీళ్లు ఇచ్చేదానికి శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు కానీ నేను కానీ అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. దాన్ని పూర్తి స్థాయిలో నీళ్లు ఇస్తాం. ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా బిట్రగుంట రైల్వే అభివృద్ధి చేసేదానికి ఇద్దరు మస్తాన్ రావు గారికి ఇక్కడ ఈ ప్రాంతంతో ఆయన రాజకీయ జీవితం ఇక్కడ ప్రారంభమైంది. ఆయన కూడా ఇప్పటికే పలు దఫాలు ప్రయత్నం చేశారు. ఇద్దరు ఎంపీలు కూడా త్వరలోనే ఒక బృందంతో బిట్రగుంటలో పర్యటిస్తారు. ఎమ్మెల్యే గారు, నేను, ఇద్దరు ఎంపీలు ప్రభుత్వంతో, ఇక్కడ ముఖ్యమంత్రితో, అక్కడ కేంద్ర ప్రభుత్వానితో నిరంతరం వారితో ప్రయత్నం చేసి బిట్రగుంట రైల్వేని అభివృద్ధి చేస్తాం. హార్బర్ ఆల్రెడీ గతంలో తెచ్చాం. హార్బర్ని ఇప్పుడు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేదానికి ఇంకా అక్కడ ల్యాండింగ్ సెంటర్ ఇంకా అభివృద్ధి చేసేదానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. సాగునీటి వ్యవస్థను గతంలో అనేక ప్రయత్నాలు చేసి అభివృద్ధి చేసాం. బ్యాలెన్స్ వర్క్స్ అన్ని కూడా ఈ మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. సాగునీటిది పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఉన్నాయి, అవి పరిష్కరిస్తాం. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తాం. పొట్టి శ్రీరాములు మోడల్ విలేజ్కి వెళ్ళాం మేము. చాలా బాధేసింది. రాజకీయాల్లో చాలా వర్కులు ఈ మండలంలో నేను శాంక్షన్ చేయించిన చాలా పనులు రద్దయినాయి, ఎక్కడ బాధపడలే. ఇవన్నీ గతంలో రెండు వేల నాలుగులో కూడా ఇదే జరిగింది, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే జరిగినాయి. కానీ అవన్నీ మళ్ళీ శాంక్షన్ తెచ్చుకోగలం. పొట్టి శ్రీరాములు గారి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి మోడల్ విలేజ్ ప్రాజెక్టు కంప కంపతో నిండిపోయింది. దాన్ని ఎవరైనా, అది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నా, తెలుగుదేశం ఉన్నా, ఎవరున్నా కూడా మనకి ఆయన యొక్క నామ ఆ గ్రామానికి పొట్టి శ్రీరాములు గారి మోడల్ విలేజ్ అని పెట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాం. అవి కూడా అక్కడ హై స్కూల్ ఆగిపోయింది, హెల్త్ సెంటర్ ఆగిపోయింది, బ్యాలెన్స్ అభివృద్ధి పనులన్నీ కూడా అట్నే పూర్తిగా నిలిపేశారు. వాటన్నిటికి మంత్రమే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి గతంలో మీరు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ ఇది, ఆ పనులు పూర్తి చేయండి అంటే మంత్రి నారాయణ గారిని పంపించారు. దాన్ని కూడా హై స్కూల్ నిర్మాణం చేస్తాం, హెల్త్ సెంటర్ పెడతాం. ఆ గ్రామంలో ఏదైతే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏమైతే ఇచ్చారో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి కంప్లీట్ చేస్తాం.
Incoming to identified by Truecaller.
ఈ మండలంలో బచ్చు అమరా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఆ మహాతల్లి అనేక సంవత్సరాలుగా ఇక్కడ సాయిబాబా గుడితో మొదట అదే కదా ప్రారంభించారు, సాయిబాబా గుడితో ప్రారంభించారు. ఈ మండలంలో అనేక గుడులు చేశారు. ఈరోజు కొండబిట్రగుంట దేవస్థానంలో ఒక రాజగోపురం కడుతున్నారు. కళ్యాణ మండపం వేల మంది కళ్యాణ మండపంలో కూర్చున్నటువంటి విధంగా ఒక మండపం కడుతున్నారు. అదేవిధంగా అల్లూరులో చైల్డ్ ఆశ్రమంలో అక్కడ చేశారు. మన జూనియర్ కాలేజీలో కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. లోకేష్ బాబు గారి పిలుపు మేరకు ఐదు కోట్ల రూపాయలతో మన హై స్కూల్ విశ్వనాథరావుపేటలో ఉన్నటువంటి హై స్కూల్ని బాలురు బాలికల హై స్కూల్కి నాలుగు కోట్ల రూపాయలు ఆ బచ్చు అమరా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇస్తున్నారు. అదేవిధంగా కోటి రూపాయలు బోగోలు ఎలిమెంటరీ స్కూల్కి కోటి రూపాయలు, ఎందుకంటే విద్యకి ఐదు కోట్లు, అదేవిధంగా వైద్యానికి బోగోల్లో సుందరంగా ఒక ఆసుపత్రి నిర్మాణానికి మరో ఐదు కోట్ల రూపాయలు, పది కోట్ల రూపాయలు విద్యకి వైద్యానికి అందిస్తున్నటువంటి ఆ బచ్చు అమరా చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేకించి కృష్ణ కుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ వారి కుటుంబానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు మంత్రి గారు, IT విద్యాశాఖ మంత్రి ఇప్పటికే వారికి అభినందనలు తెలియజేశారు. వారు ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని చెప్పి కూడా ప్రభుత్వం తరపున వారికి అభినందనలు తెలియజేశారు. ఈ మండలం ఎంతో పుణ్యం చేసుకొని వారు ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికి కూడా సేవలు అందించేదానికి ఐదు కోట్లు విద్యకి, ఐదు కోట్లు వైద్యానికి, ఇప్పటికే మనందరి ఆరాధ్య దైవం ప్రసన్న వెంకటేశ్వరుడికి ఎమ్మెల్యే గారి కోరిక మేరకు ఓ కళ్యాణ మండపం నిర్మాణం చేస్తున్నారు. గతంలో వారు రాజగోపురం నిర్మాణం చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఇంకా త్వరలోనే మొదలుపెట్టి వారి మండలంలో దాదాపు అనేక కార్యక్రమాలు వారందరికి కూడా ప్రభుత్వం తరపున కూడా, అదేవిధంగా బోగోలు మండల ప్రజల తరపున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.